హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ముల్లంగి లేదా రాడిష్తో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. జనరల్గా ముల్లంగితో కూర, సాంబారు, పప్పు, పచ్చడి ఇలాంటివి అయితే చూసి ఉంటారు. బట్ ఈరోజు అయితే మంచి స్నాక్ ఐటమ్ అనమాట. అది కూడా అసలు స్టవ్తో పనే లేదు, చాలా ఈజీగా చేసుకునే స్నాక్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ అనమాట. చాలామందికి ముల్లంగి స్మెల్ నచ్చదు కదా, కానీ నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా అసలు మనకి స్టవ్తో పని లేదు, చాలా హెల్తీ స్నాక్. రోజు మనం డీప్ ఫ్రైలు కానీ లేకపోతే ఇంకేమైనా ఉప్పు కారాలు పెట్టి అలాంటి స్నాక్స్ కాకుండా ఇలాంటివి చాలా తొందరగా అయిపోతుంది, చాలా హెల్తీ కూడాను. ముల్లంగితో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, జీర్ణక్రియని ఇంప్రూవ్ చేస్తుంది, పైల్స్ ప్రాబ్లం ఉంటే తగ్గుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా, ఇంకా ఆకలి లేకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా మనము ముల్లంగిని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా మనం బయటపడవచ్చు ఈ ప్రాబ్లమ్స్ నుంచి. ముల్లంగిని మనం డైలీ వండుకోవాలంటే ఇంకా అంతగా నచ్చదు. నాకు కూడా ముల్లంగి కూరలో అయితే అస్సలు నచ్చదు, సాంబార్లో అయితే తింటాను. బట్ రోజు అన్నీ చేసుకోలేం కదా, బట్ అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉంటే బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. అదే విధంగా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే మీదన పైన లేయర్ అంతా మనం పీల్ ఆఫ్ చేసేసి అటు ఇటు తొడుమలు తీసేసి వెళితే ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా చక్రాల టైప్లో కట్ చేసుకోవాలి. ఒకవేళ మరీ లావుగా ఉండేవైతే హాఫ్కి కట్ చేసి తర్వాత చక్రాల్లో కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో కట్ చేసుకుంటే మనకి ఊరేటప్పుడు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రెసిపీకి అయితే స్టవ్ అస్సలు పని లేదు, అన్నీ ఇలా ఒకే సైజులో కట్ చేసుకుంటాం. కట్ చేసి ఊరపెట్టుకోవాలి. ఊరపెట్టుకోవడం అంటే దానికి ఎన్నో డేస్ టైం పడుతుంది అని అయితే అస్సలు అనుకోవద్దు. ఒక thirty to forty five minutes మనం ఊరబెట్టి విడిచిపెట్టేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఎలా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే ముల్లంగిని పైన పీల్ ఆఫ్ చేసేసి అలా అటు ఇటు కట్ చేసేసి మనమైతే ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసిన ఈ ముల్లంగి పీసెస్ని ఒక బాక్స్లోకి కానీ లేదంటే ఒక పెద్ద బౌల్లోకి కానీ తీసుకోవాలి. కొంతమందికి వీటి స్మెల్ నచ్చదు కదా, బట్ ఇలా ఊరబెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు. ముల్లంగిలో మనకి చాలా రకాల విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉండి మనం హెల్తీగా ఉండడానికి పనిచేస్తాయి. హెల్తీ స్నాక్గా కూడా మనకి బాగుంటుందన్నమాట. ఇలా సన్నగా తరిగిన ముల్లంగి ముక్కల్లో కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, నిమ్మరసం కలిపి తింటే మనకి మలబద్ధకం, అజీర్తి, కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం ప్రా లాంటి ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయి. నచ్చితే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే మాకు అలవాట్లేదు. ఇక్కడ ఒక బౌల్లో ఈ ముల్లంగి ముక్కలు తీసుకొని చిటికడంత పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి పైన మూత పెట్టి బాగా కుదిలించాలి. కుదిలించేసి ఒక thirty to forty five minutes అయితే మనం వీటిని పక్కన పెట్టేయాలి. నేను ఈ ముల్లంగి ముక్కల్ని సన్నగా పల్చగా కట్ చేసుకున్నాను కాబట్టి తొందరగా అయిపోతుంది. కొంచెం నార్మల్గా కట్ చేసుకుంటే ఒక వన్ అవర్ అలా విడిచిపెట్టేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను ఇలా తీసాను. తీసి చూసేటప్పటికి బాగా ఊరిపోయాయి అనమాట. చక్కగా ఉప్పు, పసుపు, నిమ్మరసంలో బాగా బాగా సోక్ అయ్యి టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా అబ్బాయి అయితే పోటా పోటీ పడి తింటారనమాట. పిల్లలు టేస్టీగా ఉంటాయి, అసలు ఆయిల్ ఏమి ఉండదు, మనకి హెల్తీ స్నాక్ రెసిపీ అనమాట.
జస్ట్ కట్ చేసి పెట్టుకొని ఇవన్నీ వేసేస్తే మనకి చాలా తొందరగా ఈ స్నాక్ అయితే రెడీ అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నాకు తెలిసి ఇంతకన్నా ఈజీ అండ్ హెల్దీ స్నాక్ ఉండదేమో. జస్ట్ ముక్కలుగా కట్ చేయడం, ఉప్పు పసుపు నిమ్మరసం వేసి మిక్స్ చేసి ఒక thirty to forty minutes five minutes విడిచిపెట్టేయడం అంతే. చాలా ఈజీ. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే please subscribe. Thank you for watching.